అందరికీ నమస్కారం. Welcome back to my channel. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి మన జీవితాల్లో వెలుగులు నింపాలని, ఆనందమైనటువంటి జీవితాన్ని మనం జీవించాలని కోరుకుంటూ ఉన్నాను. కానీ మనం ఒక ఆనందంగా జీవించాలి అనుకున్నా, అంటే మనం సంఘజీవి అనేది మనందరికీ తెలిసిందే. కాబట్టి మనం సమాజంలో అందరితో కలిసి పనిచేయవలసింది ఉంటుంది, అందరితో కలిసి మనం లైఫ్ లీడ్ చేయాల్సింది ఉంటుంది. అప్పుడు మనకు మనం హ్యాపీగా ఉండాలి అనుకున్నా, మనం బాధపడుతూ ఉన్నాము అనుకున్నా, మనకు ఒక మంచి సర్కిల్ ఉంది అని మనం అనుకున్నా, ఇవన్నీ కూడా దేని వల్ల సాధ్యమవుతాయి అంటే మన మాటే మంత్రము అని చెప్తారు కదా. అదేవిధంగా మన మాట మన జీవితాన్ని ఏ మలుపైనా తిప్పుతుంది. అంటే ఒక ఆయుధము మానే గాయాన్ని చేస్తే మాట మానని గాయాన్ని చేస్తుంది అని చెప్తారు పెద్దలు. అంటే మన మాట మనకు చాలా బలంగాను బలహీనతగాను ఉంటుంది. చెట్టుకు మట్టి ఎంత బలాన్ని ఇస్తుందో మన బంధాలకి మాట అనేది కూడా అంతే బలాన్ని ఇస్తుంది. కాబట్టి మనం మాట్లాడేటటువంటి మాట, అంటే ఈ మాట అనేది మనకు మంచి స్థాయికి తీసుకెళ్లాలనుకున్నా ఈ మాటే ఉపయోగపడుతుంది. లేదు మనం ఎప్పుడు బాధపడుతూ ఉండాలి అనుకున్నా, అంటే కొద్దిమంది చిరుబుర్లాడుతూ ఉంటారు. మన పెద్దలు ఒక మాట చెప్తారు, మండే చెట్టు మీద పక్షులు వాలవు, చిరుబురులాడేటటువంటి వ్యక్తులకి దరిదాపుల్లో కూడా ఎవరూ కనిపించరు అని. కాబట్టి మన మాట అనేది చాలా ఇంపార్టెంట్. ఇన్ని లక్షల జీవరాశుల్లో మనకు మాత్రమే ఒక వరం ఉంది మానవులకి. అది ఏంటి అంటే మాట్లాడడం, అంటే భావాలను వ్యక్తపరచడం. ఈ వ్యక్తపరచడంలో మనం ఎలాంటి కండిషన్స్ ఫాలో అవుతూ ఉన్నాము అనే దాని మీద మాత్రమే మన లైఫ్ అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి మన మాట ఇందాక అనుకున్నాం కదా, ఆయుధం కంటే పదునైనది అని. ఆ ఆయుధాన్ని మనం చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఈ దీపావళి నుంచి మన జీవితాలలో ఎలాంటివైనా నెగిటివ్ మనం ఐడెంటిఫై చేసాము అనుకుంటే వాటన్నిటినీ కూడా రిమూవ్ చేసేసి మన జీవితాల్లో మనము వెలుగులు నింపుకోవాలి అనుకుంటే మన ఆలోచన విధానం, మన మాట. అంటే మనము ఇక్కడ ఏమనుకుంటా ఉన్నాము, ఇక్కడ ఏం ఫీల్ అవుతూ ఉన్నాము, అదే నోట్లో నుంచి వచ్చింది అంటే మనం మాట్లాడేటటువంటి మాట కరెక్ట్గా ఉంటుంది, ఎక్స్ప్రెషన్స్ కరెక్ట్గా ఉంటాయి. అంటే చెప్తారు కదా, body language, verbal non verbal రెండు కూడా సింక్ అయినప్పుడు మాత్రమే మనం మాట్లాడేటటువంటి మాటకు వాల్యూ ఉంటుంది అని చెప్తారు కదా. ఎందుకు అంటే మనము ఇప్పటి నుంచి ఎలా మాట్లాడాలి, మాట్లాడేటప్పుడు మన బాడీ లాంగ్వేజ్ ఎలా ఉండాలి, మన ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉండాలి, మనం ఒక వంట అంతా చేసిన తర్వాత గార్నిష్ చేసిన తర్వాత ఎంత డిఫరెన్స్ ఉంటుందో మన ఐ కాంటాక్ట్ కావచ్చు, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, బాడీ లాంగ్వేజ్ కావచ్చు, వాయిస్ మాడ్యులేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఒక కర్రీలో వేసేటటువంటి ఇంగ్రీడియంట్స్ లాంటివి మన కమ్యూనికేషన్లో. ఇవి మనం ఫస్ట్ అనుకున్నాం కదా, ఎలా మాట్లాడాలి, మాట్లాడేటప్పుడు మనం కంటెంట్ ఎలా తీసుకోవాలి అని. దానికోసం ఈరోజు మనకు ఎలాంటి నెగిటివ్ క్వాలిటీస్ ఉన్నాయి పక్కన వాళ్ళు చెప్పనవసరం లేదు, మనకు తెలుసు. అంటే ఇది ఉండబట్టి నేను ఇలా ఉన్నాను, ఇది ఉండబట్టి నేను నా బౌండరీస్ దాటలేకున్నాను, ఇది ఉండబట్టి నేను మాట్లాడలేకున్నాను, ఇది ఉండబట్టి నేను ఈ విధంగా ఉన్నాను అని మనల్ని మనము బాగా తొక్కిపెట్టేసి ప్రెజర్తో ఒత్తి పెట్టేసి ఉంటాం. ఆ ఏంటివి అనేది ఐడెంటిఫై చేసుకున్నాము అంటే వాటిని తీసి బయట పడేయడానికి మనం ప్రయత్నం చేయొచ్చు 100%. ఎందుకు అంటే ఎవరన్నా అబద్ధాలు చెప్పినా ఇవన్నీ మనం నమ్మకపోవచ్చు, కానీ మన మనసుకు మనకు తెలుసు మనం ఎందుకు స్టేజ్ మీద భయపడుతూ ఉన్నాం, ఎందుకు మాట్లాడాలంటే భయపడుతూ ఉన్నాం, ఇద్దరుంటే ఎందుకు మనం అంతా ఎక్స్ప్రెస్ చేయలేకపోతూ ఉన్నాం భావాలను అనేది మనకు తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు దీపావళి నుంచి ఏదైతే మారాలి అనుకున్నారో ఆ మారడానికి రెడీగా ఉందాం మనం. మనందరి జీవితాల్లో కూడా అంటే మనోవంచ ఫలసిద్ధిరస్సు. ఎవరు ఏది మాట్లాడాలి అనుకున్నారు, ఏది మారాలి అనుకున్నారు, ఏది మారకూడదు అనుకున్నారు, ఏది అచీవ్ కావాలి అనుకున్నారు, ఏ ఆలోచనతో మనం ఉన్నాం, ఏ ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నాం, ప్రతి ఒక్కరి మార్గంలో కూడా ఆ దేవీ దేవతల యొక్క ఆశీర్వాదాలతో మన జీవితంలో ఒక లైటింగ్ అంటే మనకు విజయానికి ప్రతీక, సంతోషాలకి ప్రతీక అని చెప్తాం కదా వెలుతురు అనేది. మనందరి జీవితాల్లో మంచి రోజులు రావాలి, అన్నీ మనం అనుకున్న విధంగా ఆ టైంకి అందరూ కూడా విజయాన్ని సాధించాలని కోరుకుంటూ ఉన్నాను. Thank you.